జై ప్రకృతి. ఈరోజు మనము తులసి కషాయం గురించి తెలుసుకోబోతున్నాం. రండి తులసి చెట్టుకి వెళ్దాం. మనం ఈరోజు తులసి చెట్టు మనము ఆకులను తెంపుకుందాం. ఇప్పుడు ఈ కషాయము ఉదయం పొద్దున్నే పరిగడుపునే తీసుకోవాలి. ఈ కషాయం ద్వారా మనకు ఎన్నో ఉపయోగాలు ఉన్నాయి. ఈ కషాయం ద్వారా ఇప్పుడు వచ్చే కరోనా కానీ ఎన్ని రకాల అన్నిటికీ పూర్తిగా పారదోలేది ఈ తులసి కషాయం. ఇప్పుడు చెట్టు నుంచి ఆకుని తీసుకొచ్చుకున్నాము. ఆకుని ఏది దేని దానికి విడదీసుకుంటూ శుభ్రంగా కడుగుతూ ఆకుని తెంపిన తర్వాత దీన్ని మనం ఇప్పుడు కడుక్కుందాం. శుభ్రంగా ఆకుల దుమ్ము కానీ ఏదైనా ఉన్నా మొత్తం క్లీన్ అయిపోతుంది. ఓకే, ఇప్పుడు మనము ఆకును తీసి వేరే గిన్నెలో వేసినప్పుడు బొక్కలో అంతా నీరంతా దాంట్లోకి వెళ్ళిపోతుంది. ఇప్పుడు మనం కుండ ద్వారానే కషాయాన్ని మనం మరిగించుకోవాలి. ఇప్పుడు మనం కుండ కడుక్కున్న తర్వాత మరి ఇంట్లో ఎంతమంది ఉన్నారో అంతమందిని బట్టి మన సభ్యులను బట్టి కషాయం తయారు చేసుకుందాం. ఇప్పుడు మనం పొయ్యి వెలిగించుకొని గ్యాస్ పొయ్యి మీద ఓకే. ఇప్పుడు మనం కషాయాన్ని తీసుకోవడానికి వాటర్ కుండలో పెట్టుకొని పొయ్యి మీద పెట్టి గ్యాస్ ద్వారా మనం ఇప్పుడు నీళ్ళని వీట్ చేస్తున్నాం. ముందు మనం ఆకు వేయొద్దు. నీళ్ళు బాగా మసమస బాగా మస్తులుతున్నప్పుడు ఆకుని మనము లోపల వేయాలి. అప్పుడు ఆ మసులేటప్పుడు ఆ ఆకు అనేది రెండు మూడు నిమిషాల కంటే ఎక్కువ ఉంచకూడదు. కాబట్టి కుండలో నీళ్ళు బాగా మసిలినప్పుడు మాత్రమే ఆకు వేయాలి.
ఓకే చూడండి, ఇప్పుడు మనం ఇప్పుడు వాటరు ఏ విధంగా మరుగుతుందో చూద్దాం. ఇప్పుడు వాటర్ అనేది ఓకే ఇప్పుడే మరగటానికి వీటు కావటానికి తయారవుతుంది నీళ్ళు కుండలో. ఇప్పుడే స్టార్ట్ అయింది. ఓకే, ఇక నీళ్ళు కరగటానికి వీటు కావడానికి మరగటానికి అవకాశం ఇంకా కొద్ది నిమిషాల్లో జరుగుతుంది. ఈ కషాయం వల్ల, తులసి కషాయం వల్ల ముందు సర్ది, దగ్గు, వైరల్ ఇన్ఫెక్షన్, బ్లడ్లో మొత్తం ప్యూరిఫై కావడం, బాడీ మొత్తం చైతన్యవంతమవుతుంది. బాడీలో అన్నిటి కణాలనే చైతన్యవంతం చేస్తుంది. ఇది అన్నిటికన్ని కషాయం కల్లా తులసి కషాయమే గొప్పది. ఈ తులసి కషాయం వల్ల చాలామంది రెండు మూడు రోజులు ఒకసారి జ్వరం రావటం, తలనొప్పి లేవటం, నీరసం ఉండటం, అన్ని జబ్బులను నయం చేస్తుంది. అన్ని కషాయాల కంటే గొప్ప కషాయము. దీన్ని ఇప్పుడు మనము నీళ్ళు మరుగుతున్నాయి. మరిగే దాంట్లో ఇప్పుడు మనం చిన్న చిన్నగా వేసేస్తే అవి బాగా కషాయం తయారవుతుంటుంది. తయారైన ద్వారా మనకి ఫ్రీ మోషన్ అవుతుంటుంది. అన్ని జబ్బులకి, ఒక్క జబ్బని కాదు, తులసి అనేది సర్వరోగ నివారిణి. ఇప్పుడు మనం కషాయము తయారు చేసుకున్న దాంట్లో ఇప్పుడు తులసి వేస్తున్నాము. ఓకే, కుండలో అయితేనే శ్రేష్టం అండి. కుండ అదే గిన్నెలో ఇంతసేపు ఉండదు. కుండ కాబట్టి నిదానంగా, మట్టి కుండ కాబట్టి ఇది నిదానంగా మనకు వీట్ అవుతుంటుంది. అయిన తర్వాత గిట్ట వేడి చాలా సేపు ఉంటుంది కుండ వేడి. ఓకే, మనము కుండలో నీళ్ళు కాగిన తర్వాత ఈ ఆకు వేసేటప్పుడు మూడు నిమిషాల కంటే ఎక్కువ ఉండొద్దు, ఎక్కువ మరగొద్దు. జస్ట్ ఒక రెండు మూడు నిమిషాలనే ఉంచి దాన్ని మనం గ్యాస్ బంద్ చేసుకోవాలి. చూద్దాం మీరు కొద్దిసేపే. మన కషాయము ఎక్కువసేపు మరగొద్దు. చూడండి, ఇప్పుడు టీ పొడిలు అవన్నీ తాగుతుంటాము కాబట్టి అన్నిటికంటే ఇది చాలా గొప్పది. నేను బంద్ చేసినాను, రెండు నిమిషాలకి బంద్ చేసినాను. ఇక కొద్దిసేపు నేను మూత పెడదాము కుండ.
చూడండి, ఇప్పుడు మనం గ్యాస్ బంద్ చేసి కుండను దించుకుందాం. కషాయం కుండ, మట్టి కుండల్ని మనం కషాయాన్ని తయారు చేసుకుంటే తొందర మనలో ఉన్న జబ్బులని నయమయ్యే అవకాశాలు ఉంటాయి. తులసి కషాయం చాలా గొప్పది. ఇప్పుడు వేరే పాత్రలో ఒక గాజు గ్లాసులో జల్లి పెట్టి మనం వడబోసుకుందాం. ఇప్పుడు కొంచెం ఒకసారి తిప్పుతూ ఉన్నప్పుడు ఏమైతే కలుస్తుంటుంది లోపల కొంత మళ్ళా మరుగుతూ. ఇప్పుడు మనం ఆ కషాయంలో జల్లి ద్వారా చూడండి ఎంత మంచిగా వస్తుందో చూడండి. ఓకే, మిగతాది మనం కొంత దాచిపెట్టుకొని, ఎవరైనా అందరూ ఒకేసారి తాగలేరు కదా, కొందరు ముందు మొహం కడుక్కుంటారు, కొందరు లేట్గా లేస్తారు. మనం ఇప్పుడు కొన్ని కుండలే ఉంచుకొని మిగతాది పక్కకు పెట్టుకొని చూడండి, ఇది మట్టి పాత్రనే చాయ్ తాగటానికి టైపు ఏ విధంగా అయితే మనం కషాయానికి మట్టి దాంట్లోనే మనం తీసుకోవాలి, ఇంకా బాగుంటుంది. మట్టి కుండ, మట్టిలో ఉన్న దాన్ని మళ్ళీ తాగే పాత్రల ద్వారా తాగితే మనకు శ్రేష్టం, ఆరోగ్యానికి ఎంతో మంచిది. ఓకే, ఇప్పుడు మనం వడబోసుకున్నాం. ఇది చల్లగైనా తాగవచ్చు లేదా గోరువెచ్చగా తాగవచ్చు. ఇప్పుడు మనం స్టార్ట్ చేద్దాం. ఇప్పుడు మనం కషాయాన్ని తీసుకుంటున్నాం. ఈ కషాయం ద్వారా కుండలో చేసుకుంటే ఎంత కమ్మగుందండి, సూపర్ సూపర్ ఉంది కషాయం. కుండలో తయారు చేసుకొని కుండలో ఉన్న మట్టిలో ఉన్న మహాత్యం ఏంటంటే తులసి మహాత్యము, కుండలో మహాత్యము. ఈ కషాయం ద్వారా సర్ది, దగ్గు, జ్వరము, తలనొప్పి, నీరసము, అన్ని రకాల జబ్బులు ఈ తులసి కషాయము ఏం పారదోలుతుంది. ఎంత తోలుతుంది అంటే తీసుకున్న కొద్దిసేపటికే ఎంత శక్తి వస్తుంది అంటే అంత శక్తి వస్తుంది కషాయం. ఆకలి బాగా పెరుగుతుంది ఈ కషాయం తాగిన వాళ్ళకి. ఎంత ఆకలి, గ్యాస్ ట్రబుల్ ఉండదు, టోటల్గా పోతుంది గ్యాస్ ట్రబుల్. ఇప్పుడు మనకి టీ కానీ కాఫీ కానీ తాగితే ఏముంటుంది, ఆకలిని చంపేస్తుంది, ఆకలి కానీయదు, మందం వేస్తుంది. కానీ ఇక్కడ ఈ కా ఈ కషాయం తీసుకుంటే తులసి కషాయము జఠరాగ్ని తినాలి తినాలని ఆకలి ఆకలి మనం కోరుతూ ఉంటుంది. ఋషులు కోరినట్టు ఆకలి బాగా తినాలనిపిస్తుంటుంది, శక్తివంతంగా ఉంటుంది. ఇప్పుడు వచ్చే సర్ది కాలంలో ఈ యొక్క కషాయం తాగటం వల్ల సర్ది మొత్తం టోటల్గా తగ్గిపోతుంది. అందరూ నేను కోరుకునేది ఏంటంటే, మళ్ళీ ఏదో కరోనా వస్తుందని అంటున్నారు కాబట్టి ఈ కషాయాలు బాగా తీసుకోండి. ఉదయము తినకముందు తీసుకోవాలి, రాత్రి తినకముందే తీసుకోవాలి కషాయం, తిన్నాక తీసుకోకూడదు. ఓకేనా? మన S P Y new course high technology ద్వారా ఇంకా కషాయంతో పాటు యోగా ధ్యానం చేస్తూ మీరు ఇంకా చేసుకుంటే ఇంకా శక్తివంతంగా ఆరోగ్యంగా ఉంటారు. అందరికీ ధన్యవాదములు.